చేసిన బర్మా ఫణిబాబు గారికి, జనసేన ఇన్ఛార్జ్ జితేంద్ర గారికి, చింతలపూడి మేకా ఈశ్వరయ్య గారికి నా నమస్కారాలు. బీజేపీ పార్టీ శర్మ గారికి, జనసేన మండల ఉపాధ్యక్షులు తుమ్మల జగన్ గారికి అండ్ బూరుగుగూడెం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు,
ఉపాధ్యక్షులు తుమ్మల జగన్ గారికి, నాయకులందరికీ.
బీజేపీ నాయకులు,
బీజేపీ నాయకులు, కార్యకర్తలకి నా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు కూడా తెలుపుతున్నాను. ఇక్కడ నాన్నగారికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thanks for coming all of you.
ముందుగా బూరుగుగూడెం గ్రామ ప్రజలకు నా ధన్యవాదాలు. నేను ఎన్నో బాధలు పడ్డా. బూరుగుగూడెం గ్రామ ప్రజలు నాకు అనుకూలంగానే ఉన్న ఆ పార్టీ పార్టీ అనే లేకోకుండా నేను చేసేది ధర్మ పోరాటం అనేది ఒక గమనించి ఆ ధర్మ పోరాటానికి ఎవరు వెళ్ళినా ఇబ్బంది అవుద్ది, అక్కడికి ఎదురు వెళ్ళకూడదు, ఇది ధర్మంగా ఉంది, ధర్మ పోరాటంలో ఎవరు వెళ్ళకూడదని చెప్పని నిర్ణయించి ఈ ప్రజలు ఎవరు నా కోరిక కానీ నా ఎదురు చూడలేదు. కానీ కొంత పెద్దలు చేశారు. నాకు ఈ బూరుగుగూడెంలో నా ఎంపట పది మంది రాదండి. పది మంది కాదు, నేను తలుచుకుంటే నేను ఎన్ని బాధలున్నా కానీ తలవంచను, ధర్మాన్ని వదిలిపెట్టను. నాకున్న న్యాయం ప్రకారంగా, ధర్మం ప్రకారంగా నేను పోరాటం చేస్తా. నా అల్లుడు చనిపోయారు, చనిపోయినా సరే నేను పోరాటం ఆపను. ఎన్నో బాధలు పెట్టారు, నా పొలాన్ని బీడించారు, అయినా సరే నేను తడవల. ఎన్నో తిప్పుకోకుండా ఎక్కడెక్కడికో తిరిగి జనసేన నాయకులు, జనసేన కాపునాడు ప్రెసిడెంట్లు ఎంతమంది వచ్చారు. మన తుమ్మల జగన్ గారు నాకు సహకరించి అక్కడెక్కడికో తీసుకెళ్ళి వీళ్ళందరినీ మన బర్మా ఫణిబాబు గారు లాంటి వారి పెద్దవాళ్ళు మొత్తాన్ని పరిచయాలు చేసి నాకు వాళ్ళని తీసుకొచ్చి బూరుగుగూడెం గ్రామం నాకు న్యాయం ఉందా లేదా అని చూపించుకొని స్టేషన్ ఎంఆర్ఆర్ కూడా వెళ్ళాం. అప్పుడు వాడు న్యాయబద్ధంగా ఈ ఉన్న ప్రకారం చేస్తామని నాకు మాట ఇచ్చారు. ఆ ప్రకారంగా నా బూరుగుగూడెం గ్రామంలో నేను ఎందుకు ముందుకు వెళ్ళకూడదు, ఎందుకు దడవాలి, నేను ఎవరికి దడవాలి, దడిచి సాధించేది ఏంటి, ఉంటామా పోతామా తర్వాత సంగతి, ఎవరు సాధించడం కాదు ఈ భూమి మీద. ఉన్న ప్రకారంగా మనకు న్యాయం ఉంది కాబట్టి న్యాయ పోరాటమే చేద్దాం, దేనికి తలవంచొద్దు అనే ఒక మొండి పట్టుదలతో నేను అడుగడుగున ముందుకెళ్తూ జనసేన ఈ బూరుగుగూడెం గ్రామంలో టీడీపీ నాయకులు కూడా నాకు సహకరించారు కొంతమంది. ఈ విధంగా ఎంతోమంది పెద్దలు సహకరించినప్పుడు నేను ఆ ధైర్యంతో ముందుకి అడుగులేస్తూ నేను ఈ రోజుకి టీడీపీ ఉమ్మడి ఐక్యత నిర్ణయించాక గతంలో ముప్పై సంవత్సరాలు టీడీపీలో ఉన్నాను. టీడీపీలో ఉన్నప్పటికీ కానీ తర్వాత నాకు పడ్డ బాధలకి అప్పుడు సహాయం దొరకలేదు. దొరకకపోయినప్పటికీ నేను జనసేనాని నిర్ణయించుకున్నాను. మనం మొండిగా వెళ్ళడం ఎదురు, ఏదన్నా జరగని, ఏది జరిగినా ఎన్ని చూపించకూడదు, ధర్మం గెలుసుద్దా వాడిద్దా, నా వైపు నన్ను పెట్టిన బాధలు ఈ జనం చూడాలి, ఈ జనానికి తెలియాలి. కానీ నేను పడ్డ బాధల్ని వీళ్ళు కూడా గమనించి ధర్మానికి పోరాడిన మనిషి శ్రీమన్నారాయణ, దానికి ఖచ్చితంగా ఫలితం చిక్కింది అనే అనేటట్టు చేసుకొని నేను ఈ గ్రామ ప్రజల్ని మొత్తానికి నేను అనుకూలంగానే ఉన్నాను. ఈ విధంగా నేను బూరుగుగూడెం జెండా ఆవిష్కరణకి పెద్దల్ని మన నూజివీడు కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జి పరమా పండుబాబు గారు, చింతలపూడి ఇన్ఛార్జి గారు ఈశ్వరయ్య గారు, మధు గారు, ఇంకా పెద్దలు మన జితేంద్ర గారు, శ్రీకాంత్ గారు, వీళ్ళంతా పెద్దలు. అందరి పేర్లు నాకు పెద్ద తెలియదు, పెద్ద పరిచయం కూడా లేవు. ఇప్పుడిప్పుడే కొన్ని పేరు పేరున నాకు నాకు ఎన్నో సహాయాలు పడి ఎన్నో రకాలుగా నాకు ఇది అయ్యి ఇప్పుడు ఈ కార్యక్రమాలకి నేను పిలిచానంటే ఈ జగన్ గారు, తుమ్మల జగన్ గారు ఎన్నో రకాలుగా నాకు అభివృద్ధి చెంది నా వంపటే నీ ఎన్ని జరిగినా జరిగి నీ వెంపటే ఉంటాయి, ఎన్ని అంపటే అని చెప్పి నాకు ధైర్యం ఇచ్చి నా కుటుంబ సభ్యులు మొత్తం, నా కుటుంబ సభ్యులు అంటే నా మేనత్త మనవాళ్ళు అందరూ, అన్ని కుటుంబాలు మాకు చాలా మంది కుటుంబ సభ్యులే ఉన్నాం. వాళ్ళు తదిమాయి ఫ్యాన్స్, ఈ జనసేన ఫ్యాన్స్ మొత్తం నాకు సపోర్ట్ అయ్యి ఇక్కడ జెండా దిమ్మ ఆవిష్కరణకి మొత్తం భారీ ఎత్తున నాకు వచ్చారు. వచ్చినందుకు గాను నాకు హృదయపూర్వక ధన్యవాదాలు జనానికి.
జనసేన నాయకుడిగా ఇక్కడ చాలా ఇబ్బందులు పడి టీడీపీలో ఉండగా గతంలో కూడా ఆయన చాలా బాధలు ఇక్కడ అనుభవించి పార్టీని నేను జనసేనలోకి వెళ్తానని చెప్పి మా అందరితో కూడా టీడీపీలో నుంచి జనసేనలోకి వెళ్ళి కష్టపడి ఇవాళ ఈ జెండా దీన్ని ఆవిష్కరణ చేశాడు. అంటే ఇక్కడ పెద్ద పెద్ద నాయకులను పిలిచి మన పరమ పండిబాబు గారిని, మన నాయకుల్ని జితేంద్ర గారిని, ఈశ్వర్ గారిని, మొత్తాన్ని పెద్ద పెద్ద నాయకులను పిలిచి ఇక్కడ ఇవాళ జెండా ఆవిష్కరణ చేశాడు. అంటే అతనిలో ఉన్న ధైర్యం చాలా గర్వంగా చెప్పుకోవాల్సింది. అదే ప్రకారంగా ఇక్కడ ఈ బూరుగుగూడెం గ్రామ ప్రజలు ఇప్పుడు వరకు ఒకే గాడిలో నడిచి ఒకే బాటలో ఉండి ఇవాళ మొన్న గత ఎలక్షన్లో కన్ను తెరిచి ఈ ఊరిని రాణించి బోర్డు ఇక్కడ నుంచోబెట్టారు. అంటే ఇక్కడ ఉన్న ప్రతి ఓటర్కి మనం సమర్పణ చెప్పుకోవాల్సిన సమస్య ఉంది. ఎందుకంటే ఇవాళ ఈ దిమ్మ ఆవిష్కరణ జరగాలి అంటే గతంలో అయితే చేసేది కాదండి. ఇక్కడ ఇవాళ చేసిన అంటే ఇక్కడ ఉన్న ప్రజల ప్రతి ఓటర్కి మనం సమర్పణ చెప్పుకోవాలి. చెప్పుకొని వాళ్ళకి ఏ కష్టం వచ్చినా మనం ముందుండి నడిచి వాళ్ళ కష్టాలను తీర్చాలి. అన్ని రకాలుగా మనం వాళ్ళకి అండదండలతో ఉంటేనే పార్టీ బలోపేతం అవుతుంది. అలాగే ఈ ఎల్లంకి శివనారాయణ గారి కుటుంబం చాలా కష్టపడి చాలా ఇబ్బందులు ఎదుర్కొని ఐదు సంవత్సరాలు ఆయన వెనకాల మేమున్నా వైఎస్ఆర్ పార్టీలో ఉండి కూడా శివనారాయణ గారు ప్రతి విషయంలో నడుచుకుంటూ ప్రతి అడుగు ముందుకేసి ఆయన పొలం పీడించినా కూడా ధైర్యంగా ఆయన చేసుకొని ఆయన ఇప్పటికే ఇంత ఎదిగాడు అంటే అది ఇక్కడ ఉన్న ప్రజానీకానికి డాక్టర్ మధ్య మరొకసారి కృతజ్ఞతలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈ రోజున మన శ్రీమన్నారాయణ గారు ఇక్కడ ఈ జెండా ఎగరేయడం అనేది చాలా చిన్న విషయం కాదు, చాలా పెద్ద విషయం. ఆయన పడ్డటువంటి వ్యవస్థ, ఆయన పడ్డటువంటి అవస్థలో వ్యవస్థలో చూస్తుంటే మనం జనసేన పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అతను సపోర్ట్ నిలవాల్సిన పరిస్థితి ఉంది. ఇవాళ ఈయన ఎదుగుదలను చూసి కూడా ఇంకా వార్చకుండా లోపల కుట్రలు చేస్తూనే ఉన్నారని మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం నాకు వచ్చిన ఇది. దాని గురించి మనం అందరం కూడా జనసేన, బీజేపీ, తెలుగుదేశం అనేది లేకుండా ఆయనకు అండగా ఈ గ్రామం నుంచే ఎక్కడి నుండే మనం అందరం ఆయనకు సహకారం ఇచ్చుకుంటూ అందరినీ సమన్వయపరుచుకుంటూ మనం ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా తీసుకెళ్లాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇప్పుడు మన పార్టీ యొక్క సిద్ధాంతాలు నచ్చి, కళ్యాణ్ గారి యొక్క ఆశయాలు నచ్చి ఎంతో మంది నాయకులు పార్టీలో జాయిన్ అవుతున్నారంటే ఆయన ఎంత నిజాయితీ పరుడు, నిబద్ధ పరుడు అన్నది ప్రతి ఒక్కరు తెలుసుకుంటున్నారు. గ్రామాల్లో ఎక్కడ చూసినా చాలా చులకనగా మాట్లాడేవాడు వైసీపీ కానీ కొంతమంది నాయకులు. కానీ పార్టీని ఎలా నడపాలి అన్న విధానంలో పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న ప్రతి స్టెప్ వాళ్ళకి ప్రతి నాయకులు గమనించుకుంటూ ఈ ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వానికి స్థాపించే విధంగా ఆయన ఉప ముఖ్యమంత్రి అయ్యే విధంగా ఆయన చేసిన ప్రతి స్టెప్ చాలా దేశవ్యాప్తంగా సంచలనం జరిగింది. ఇరవై ఒక్క సీట్లలో ఇరవై ఒక్క సీటు గెలవటం, రెండు ఎంపీల్లో రెండు ఎంపీలు గెలవటం, హండ్రెడ్ స్ట్రైక్ రేట్ అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఆ రోజున ఏమన్నారో అదే స్ట్రైక్ రేట్ తో గెలిచి ఒక చరిత్ర సృష్టి సృష్టించిన వ్యక్తి పవన్ పవన్ కళ్యాణ్ గారు. మన బూరుగుగూడు గ్రామంలో అదే విధంగా బూరుగుగూడు గ్రామంలో
నేను నేను మాట్లాడు నేను మాట్లాడుతున్నా ఆగమన్నా నిన్ను.
మన జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు ఎంత కృషి చేసి ఈ రోజు జెండా దిమ్మ ఆవిష్కరణ జరిగిందంటే ఆయనకి అంత మన శ్రీమన్నారాయణ గారి టీము ఆయన నాయకత్వంలో ముందుకెళ్ళి ఇంకా జనసేన పార్టీ ఎక్కడ కూడా బలపడి మనం ఎన్డీఏ కూటమి ఎన్డీఏ కూటమిలో మనకిస్తానన్న కొన్ని వా థర్టీ పర్సెంట్ ఏదుందో వార్డు నెంబర్ ఏమనండి, జడ్పీటీసీలో ఏదైనా సరే ఇక్కడ కూడా జనసేన పార్టీ రేపొద్దున వార్డు నెంబర్గా గెలిచి రేపు పవన్ కళ్యాణ్ గారు గిఫ్ట్ ఇచ్చే విధంగా మేము మేము చేస్తామని
నేను మాట్లాడుతున్నానుగా, నేను మాట్లాడుతున్నానుగా, నేను మాట్లాడతా, మీరు మాట్లాడుకొని తెచ్చుకుంటారా? అరే కొద్దిగా లాక్కారా. నేను చెప్పింది నీకు.
పిఆర్పీలో వచ్చిన తర్వాత బర్మా హరిబాబు గారు ఇక్కడికి వచ్చిన తర్వాత ఎక్కడైతే జెండా స్థాపించారో మళ్ళీ ఇక్కడ ఈరోజు జెండా కార్యక్రమం అనేది మొదలు పెడతాం. చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ చాలా అధికార అధికార మద్దతుతో చాలా మంది ఇబ్బంది పెట్టినా సరే ముందుకు వచ్చి ఈ రోజు జెండా కార్యక్రమానికి శ్రీకారం చుట్టం మీ అందరికీ కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు జనసేన పార్టీ తరఫున. అలాగే గతంలో కూడా ఇక్కడ చాలా చాలా ఇబ్బందులు పెట్టారు శ్రీమన్నారాయణ గారు గారు కూడా వారిని, అలాగే మిగతా వారిని కూడా. కానీ వాళ్ళు ఎక్కడా కూడా వెనుకడుగు వేయకుండా ఈ రోజు పార్టీ అధికారంలోకి వచ్చిన ఎక్కడ కక్షపూరితంగా కానీ వేరే విధంగా లేకుండా శాంతియుతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన వారికి
నూజివీడు నియోజకవర్గం బూరుగుగూడెం గ్రామంలో శ్రీమన్నారాయణ గారి ఆధ్వర్యంలో జనసేన పార్టీ దిమ్మ ప్రారంభోత్సవానికి చింతలపూడి కాన్స్టిట్యూన్సీ నుంచి మా ఇన్ఛార్జి గారిని, అదేవిధంగా మమ్మల్ని ఆహ్వానించినందుకు జనసేన పార్టీ బూరుగుగూడ జనసేన నాయకులకి, కార్యకర్తలకి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి జనసేన పార్టీ సమన్వయకర్త బర్మా హరిబాబు గారికి, అదేవిధంగా చింతలపూడి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మేకా ఈశ్వరరావు గారికి, అదేవిధంగా ముఖ్య నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గ్రామాల్లో జనసేన ఎంతో బలంగా ఉంది. దీన్ని మనందరం కూడా ఇంకా బలంగా తీసుకెళ్లాల్సిన టైం ఇది. జనసేన పార్టీ స్తూపం అనేది పార్టీని జనాలను తీసుకెళ్ళడమే. దీని నిర్మాణంలో భాగమైనటువంటి శ్రీమన్నారాయణ గారికి మా తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ వంద రోజుల్లో ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ అనేవి ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా అదే సిమెంట్ రోడ్లకు కానీ డ్రైనేజీలకి, అంటే సెంట్రల్ గవర్నమెంట్ నిధులన్నింటినీ కూడా మన పల్లెలో సద్వినియోగం చేసుకునేలాగా పవన్ కళ్యాణ్ గారు నిధులు రిలీజ్ చేయడం జరిగింది. దీని ద్వారా.